తో సమానంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా మరి విద్యను అందించే పిల్లల సంఖ్య చాలా ఉంది. కాబట్టి ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరికీ కూడా మరి హెల్త్ కార్డ్స్ ఇప్పించే దిశగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. కాబట్టి మరి పట్టభద్రులారా, మీ గొంతుకనై నేను ఉంటానని చెప్పేసి, ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటానని చెప్పేసి, గతంలో లాగా మరి ఒక పొలిటీషియన్స్ వాళ్ళ గ్యాప్ ఫిలప్ చేసుకోవడానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా వచ్చి ఉన్నారు. గెలిచిన తర్వాత పట్టించుకోని కేసెస్ ఇవాళ చాలా ఉన్నాయి. కానీ మరి నిజానికి దీంట్లోనే నేను లీనమవుతున్న నేను ఖచ్చితంగా మరి మీకు తోడుగా ఉంటానని చెప్పేసి, గతంలో వల్ల కాకుండా ఖచ్చితంగా నిరుద్యోగులకు, ఉద్యోగుల పట్ల 100% నేను అంకిత భావంతో పనిచేస్తానని, ఎల్ల వేళలా మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి తప్పకుండా ఈ సందర్భంగా కోరుతూ, మీరందరూ కూడా నవంబర్ 6 లోగా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మేము పిలవగా మీకు తోడుగా ఉంటూ మిమ్మల్ని ఎంప్లాయీగా చూసే దానికి నేను వెళ్తానని చెప్పేసి కోరుతున్నాను. మరి వాళ్ళ ఎంప్లాయీ చూసుకున్న రకరకాల కేటగిరీ వాళ్ళకి రకరకాల సమస్యలతో ఉన్నాయి. ఇవాళ పాలిటెక్నిక్ కాలేజ్ లెక్చరర్స్ కలిసినప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారు, మాకు ఈ ట్రాన్స్ఫర్స్ అనేది చాలా కష్టమైన పని అవుతుంది. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ఒక ఆమె రేపు ట్రాన్స్ఫర్ మమ్మల్ని ఆదిలాబాద్కి వేసినా కూడా వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది సార్. ఖచ్చితంగా దీనిలో మీరు ఇన్వాల్వ్ కావాలి అని చెప్పేసి ముక్తకంఠంగా చెప్తున్నారు. ఇవాళ గురుకులాల పనిచేసే లెక్చరర్స్ వాళ్ళది ఒక సమస్య ఉంది. ఓవర్లోడ్తో సతమతం అవుతున్నారు. కొన్ని రోజులు వాళ్ళు నైట్ స్టే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. పిల్లలకు స్టడీ అవర్స్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతున్నది. వాళ్ళకు కూడా మరి హెల్త్ కార్డ్స్ కావాలి అని చెప్పేసి వాళ్ళ గురుకుల టీచర్స్ కావచ్చు, మోడల్ స్కూల్ టీచర్స్ కావచ్చు చెప్తున్నారు. ఎయిడెడ్ టీచర్స్ సమస్య ఒకలాగా ఉంది. చాలా మంది రిటైర్ అయిపోయారు. మిగిలిన కొద్ది మంది ఎయిడెడ్ టీచర్స్ మరి వాళ్ళకు 010 మరి పే స్కేల్ కావాలని అడుగుతున్నారు. అంటే వాళ్ళకి ఇప్పుడు 3 నెలలకు ఒకసారి శాలరీస్ వస్తున్నాయంట. వాళ్ళు చెప్తున్నారు, మేమందరం ప్రభుత్వ ఉద్యోగులాగానే ట్రీట్ అవుతున్నాం సార్, బట్ ఇప్పటికీ కూడా మాకు 3 నెలలకు ఒకసారి జీతాలు వస్తున్నాయని చెప్తున్నారు. మాకు హెల్త్ కార్డ్స్ లేవు అని చెప్తున్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ట్రీట్ చేయబడుతున్న చాలా మంది ఎంప్లాయీస్ కూడా హెల్త్ కార్డ్స్ లేకుండా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చూడబడింది. ఈ రకంగా మరి 20 సంవత్సరాల కింద డిఎస్సి నోటిఫికేషన్ పడి సెలెక్ట్ అయ్యి తెలంగాణ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చిన కేసు ఉంది. అది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు, మన దగ్గర మాత్రం ఉద్యోగాలు ఇవ్వలేదు. అది 1998 డిఎస్సి, 1998. అంటే ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తే మా అంటే ఇంకో 5 ఏళ్ళు పనిచేస్తారు, రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు, సార్ మేము ఇంతమంది ఉన్నాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మాకు ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు ఇప్పించండి అని చెప్పేసి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వాళ్ళ రిక్వెస్ట్ తోటి వాళ్ళ బాధలు చెప్తా ఉంటే.